ప్రధానమైన పదార్థం ఏది అంటే వేప వేపపువ్వే ప్రధానమైనటువంటిదై ఉంటుంది ఆ పువ్వు ప్రధానంగా తీసుకుంటే ఏమొస్తుంది అన్నారు శతాయు నూరు సంవత్సరములు జీవించగలిగినటువంటి లక్షణం కేవలం నూరు సంవత్సరములు ఆయుర్దాయంతో ఉండి ఏ మంచానో పడి ఉంటే ఉపయోగం ఏముంది కాబట్టి వజ్రదేహాయ ఆరోగ్యంతో ఉండి తాను ఏ సంకల్పం చేశాడో ఏ కార్యం చెయ్యాలనుకుంటున్నాడో భగవత్పరమైనటువంటి సమాజ అభ్యుదయము కొరకు చెయ్యాలనుకున్నటువంటి కార్యములను చేయగలిగినటువంటి సమర్థత శరీరమునందు నిలబడి దాని వలన వజ్రదేహాయ ప్రదాయచ ఆ వేప పువ్వు సమస్తమైనటువంటి సంపదలం ఇవ్వగలిగినటువంటిదై ఉంటుంది దానితో పాటుగా అది అరిష్ట నివారాయ అరిష్టములను నివారిస్తుంది భక్షితం నింబదళం అని ఆ నింబదళాన్ని నింబ పుష్పం